కారం
లాస్ట్ ఫైనల్ టచ్ అంట బ్రో.
కారం కరకరాలాడుతుంటుంది,
కారం వేస్తున్నాడు.
మనం రాయలసీమ వాటి కారం కొంచెం గట్టిగానే తినాలా.
గట్టిగా కాదు ఎక్కువ.
గట్టిగా తినాలి, గట్టిగా ముక్కాలి.
దయ్యాల పొడి, దయ్యాల పొడి కాదురా, ధనియాల పొడి అది. దయ్యాల పొడి అంటావు, దయ్యాలు తిరిగి. నిమ్మకాయ వేయండి,
పక్క మిత్రం అంతా
బియ్యం వేస్తున్నాం.
ఫ్రెండ్స్ నా కడుపుతున్నారు ఫ్రెండ్స్, టైంకి అన్నం పెట్టట్లేదు, బిర్యానీ చేస్తున్నారు. కరెక్ట్ గా ఒంటి గంటకు స్టార్ట్ చేశారు బిర్యానీ చేయడము. మిడ్ నైట్ పగులు అనుకుంటారు, మిడ్ నైట్ ఒంటి గంటకు బిర్యానీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు దగ్గర దగ్గర మూడు టైం ఇంకా చేస్తున్నారు.
మేము అంతే, టైంతో పనిలే మాకు, చేసుకునేవా తినేవా అటుంటుంది మాతో. కొంచెం కాసేపు అయితే ఉడుకునిద్దాం. అరిటాకు పెట్టేసాం పైన.
మన ప్రియ స్నేహితుడు రెహమాన్ స్టార్ట్ చేసిన M C V travels అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ని మీరు ఆదరించండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీ సపోర్ట్ తో ఈ ఛానల్ కొంచెం అంచెలంచెలుగా ఎదగాలని, సో మరిన్ని ఎక్కువ మంచి లొకేషన్స్ ని షూట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe M C V travels.